హాయ్ వ్యూవర్స్, ఇవాళ అయితే నేను ఒక స్పెషల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపిస్తున్నాను. అదేంటంటే రవ్వ సేమియాతో చేసిన ఉప్మా అనమాట. ఈ ఈ రెసిపీ అయితే చాలా హెల్దీ, చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ముందుగా ఒక పెనం తీసుకోండి. పెనం బాగా వేడయ్యాక అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులోకి సేమియాని వేసి బాగా వేయించుకోవాలి. సేమియాని అయితే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. మంటని లో హీట్లోనే పెట్టి బాగా వేయించుకుంటే సేమియా లోపల వరకు బాగా వేగుతుందన్నమాట. హై హీట్లో పెడితే తొందరగా మాడిపోతుంది. లో హీట్లోనే పెట్టేసి బాగా వేయించుకోవాలి. సేమియా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. రోస్టెడ్ సేమియా అయితే వేయించుకోనక్కర్లేదు, ఇది రోస్టెడ్ సేమియా కాదు, అందుకనే వేయిస్తున్నాను. సేమియా బాగా వేగే వరకు వేయించుకొని ఆ తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇక్కడైతే సేమియా కొంచెం బాగా వేగింది. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. సేమియా మొత్తం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక ఇందులోకి రవ్వనైతే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. రవ్వని లో హీట్లోనే పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అదే పెనం పెట్టేసి అందులోకి ఒక ఈక్వల్ క్వాంటిటీ మనం సేమియా ఎంతైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీ రవ్వను కూడా తీసుకుంటున్నాను అనమాట. నేనైతే సేమియాని ఒక గ్లాస్ తీసుకున్నాను, రవ్వను కూడా ఒక గ్లాస్ తీసుకున్నాను. రవ్వ వేసి లో హీట్లో పెట్టేసి బాగా వేయించుకోవాలి. రవ్వ బాగా వేగిందంటే అందులో నుంచి మంచి అరోమా రిలీజ్ అవుతుంది, మంచి స్మెల్ వస్తుందన్నమాట రవ్వలో నుంచి. అప్పటిదాకా లో హీట్లోనే పెట్టి బాగా వేయించుకోవాలి. రవ్వ వేగాక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా లో హీట్లోని పెట్టి వేయించుకోవడం వల్ల రెసిపీ టేస్టీగా ఉంటుంది. అదే మీరు రోస్టెడ్ సూజీని యూస్ చేస్తే అసలు వేయించనక్కర్లేదు, అలానే వేసేసుకోవచ్చు. అయితే ఇప్పుడు బాగా వేగిపోయింది, మంచి అరోమా అయితే రిలీజ్ అవుతుందన్నమాట రవ్వ నుంచి. ఇప్పుడైతే వేయించిన రవ్వని నేను ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఈ రవ్వనంతా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పెనం తీసుకొని అదే పెనంలోకి కొంచెం నూనె వేసి, నూనె వేడయ్యాక అందులోకి పోపు వేయాలి. పోపు దినుసులు వేసి కొంచెం ఆవాలు, కొంచెం ఉద్దిపప్పు, కొంచెం పచ్చని పప్పు, కొంచెం జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలన్నమాట. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడైతే నేను పోపు దినుసులను అయితే వేస్తున్నాను. నూనె అయితే బాగా వేడైంది. పోపు దినుసులు వేసి బాగా వేయించుకొని, పోపు దినుసులు బాగా వేగాక అందులోకి కట్ చేసిన పచ్చిమిర్చిని అయితే వేసి బాగా వేయించుకోవాలి. నేనైతే కొంచెం లావు పచ్చిమిర్చి యూస్ చేస్తున్నాను, కొంచెం కారం తక్కువ ఉన్నాయి, అందుకే ఒక నాలుగు పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసి వేస్తున్నాను. పచ్చిమిర్చిని వేసి బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగాక అందులోకి ఆనియన్స్ని అయితే వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. Onions light golden brown colour వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక అందులోకి కట్ చేసి పెట్టుకున్న టమోటోస్ని వేసి బాగా వేయించుకోవాలి. టమోటో ముక్కలు మగ్గేలోపు ఇంకో స్టవ్ పైన నీళ్ళనైతే మరిగించుకోవాలి. అయితే ఒక గ్లాస్ రవ్వ, ఒక గ్లాస్ సేమియా తీసుకున్నాను. రవ్వ ఇంకా సేమియా కుక్ అవ్వడానికి సరిపడా నీళ్ళు అయితే వేయాలి. నేనైతే ఒక గ్లాస్ రవ్వకి మూడు గ్లాసులు నీళ్ళు అయితే తీసుకున్నాను. ఇంకా ఒక గ్లాస్ సేమియాకి ఒక గ్లాస్ పైన మూడు టేబుల్ స్పూన్ల నీళ్ళు అయితే యాడ్ చేశాను. ఇలా కరెక్ట్గా వేస్తే కరెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. పొడి పొడిగా వస్తుంది ఉప్మా. మరిగించిన నేను తీసుకున్న వాటర్ని అయితే బాగా మరిగించి దాన్ని అయితే పెనంలో వేసేసాను అనమాట. ఇప్పుడైతే ఉప్పు యాడ్ చేస్తున్నాను. తగినంత ఉప్పు యాడ్ చేసి బాగా కలిపేసి నీళ్ళు ఎలానో తొందరగా తెలుతాయి అన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం హాట్ వాటర్ యాడ్ చేసాం కాబట్టి. ఇప్పుడైతే మనం వేయించుకున్న రవ్వని సేమియాని యాడ్ చేసేసేయాలి. యాడ్ చేసి బాగా కలిపేసి మంటని మీడియం టు లో హీట్ మధ్యన అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేస్తే ఈ ఉప్మా చాలా తొందరగా అయిపోతుందన్నమాట. ఈ ఈ ఉప్మా చాలా హెల్దీ కూడా. ఇప్పుడైతే ఉప్మానైతే మూత పెట్టి కొంచెం సేపు సిమ్లో పెట్టేసి ఉడికిచ్చేస్తే healthy and tasty semiya rava upma ready అయిపోతుందన్నమాట. దీనికి కాంబినేషన్గా మనం పల్లీల చట్నీ వేసుకోవచ్చు. ఇంకా ఇంకా ఇందులోకి కాంబినేషన్గా రాయలసీమ సైడ్ చేసే టమోటో పిక్కలు అయితే ఇందులోకి చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని పిక్కల్ కాంబినేషన్తో తిన్నామంటే, టమోటో పచ్చడితో తిన్నామంటే ఇది చాలా బాగుంటుందన్నమాట. టమోటో పిక్కల్ రాయలసీమ సైడ్ ఎలా చేస్తారంటే టమోటోస్ని అయితే లోకల్ టమోటోస్తో చేస్తారు. అందులో నుంచి జ్యూస్ ఎక్కువ వస్తుందన్నమాట. కట్ చేయంగానే జ్యూస్ సపరేట్ అవుతుంది. ఆ జ్యూస్ని అయితే ఒక వెజల్లోకి తీసేసుకుంటారు, స్టీల్ వెజల్లోకి తీసుకుంటారు. ఇంకా కట్ చేసుకున్న టమోటోస్ అని అయితే బాగా ఎండపెడతారు. అవైతే బాగా చిప్స్ లాగా అయిపోతాయి అన్నమాట. ఆ జ్యూస్ని కూడా బాగా ఎండపెడతారు. ఈ రెండింటిని చింతపండు నానబెట్టిన చింతపండుని అయితే వేసేసి బాగా మిక్సీలో గ్రైండ్ చేసుకుంటారు. ఆ తర్వాత ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర, ఇంగవ, కొంచెం మెంతి పొడి ఇవన్నీ వేసేసి బా పోపు పోపులాగా పెట్టేసుకోవచ్చు. దీంట్లో కొన్ని పచ్చి వెల్లుల్లిని కూడా వేసేసి బాగా ఫ్రై చేస్తారనమాట. ఈ రకం టమాటో పిక్కలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రవ్వ ఉప్మాతో నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనైతే ఎండలో పెట్టి ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ఎండలో పెడతారు కాబట్టి ఇది పాడు కూడా, ఇది తొందరగా పాడవదు, చాలా రోజులు పాడవకుండా ఉంటుంది. ఇదైతే మంచి కాంబినేషన్ ఉప్మాకి. Thank you for watching.